నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఎక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రీగానే. మనం సోషల్ స్టడీస్ బిఎడ్ మెథడాలజీలో న్యూ టెక్స్ట్ బుక్ నుండి ఫస్ట్ బుక్ 2023లో అక్టోబర్లో రిలీజ్ అయిన ఫస్ట్ బుక్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఓల్డ్ టెక్స్ట్ బుక్ కూడా మనకి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. ఇప్పుడు సెకండ్ బుక్ సంబంధించి ఇది డిసెంబర్లో 23లో రిలీజ్ అయింది. ఈ లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ వీడియోలో సెకండ్ బుక్లో థర్డ్ లెసను సాంఘిక శాస్త్రం పాఠ్య ప్రణాళిక విద్యా ప్రణాళిక, ఇందులో పార్ట్ 2లో విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్ని ప్రామాణికంగా తీసుకుని టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ కంటెంట్ మీకు అందుబాటులో ఉంచాం. అదేవిధంగా మెథడాలజీకి సంబంధించి కూడా అందుబాటులో ఉంచాం. ఇప్పుడు న్యూ బుక్ మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు ముఖ్యంగా 13 ఉన్నాయి. అవేంటి అంటే శిశు కేంద్రీకృత సూత్రం, సృజనాత్మక సూత్రం, సమాజ కేంద్రీకృత సూత్రం, ఉపయోగిత సూత్రం, విరామకాల సద్వినియోగ సూత్రం, జీవిత కేంద్రీకృత సూత్రం, కృత్య కేంద్రీకృత సూత్రం, పరిరక్షణ సూత్రం, సరళ సూత్రం, సమైక్యత సూత్రం, సమతౌల్యత సూత్రం, సమగ్ర వ్యక్తిత్వ వికాస సూత్రం, పరిణామక్రమ ఆధారిత సూత్రం. ఇలా విద్యా ప్రణాళిక నిర్మాణంలో 13 సూత్రాలు చెప్పవచ్చు. ఇందులో శిశు కేంద్రీకృత సూత్రం. ఇక్కడ విద్యా ప్రణాళిక అనేది విద్యార్థి యొక్క మానసిక స్థాయికి తగినట్లుగా ఉండాలి. విద్యార్థి యొక్క మానసిక స్థాయికి తగినట్లు ఉండాలి. అదేవిధంగా సృజనాత్మక సూత్రం వైయక్తిక సూత్రాలు దృష్టిలో ఉంచుకుని, అంటే వైయక్తిక భేదాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని విద్యా ప్రణాళిక అనేది రూపొందించబడాలి. తర్వాత సమాజ కేంద్రీకృత సూత్రం. విద్య అనేది వ్యక్తులను సామాజిక అభివృద్ధి కోసం తయారు చేస్తుంది. ఇది సమాజ కేంద్రీకృత సూత్రంగా చెప్పవచ్చు. వ్యక్తులను సమాజ అభివృద్ధికి తయారు చేస్తుంది. తర్వాత ఉపయోగిత సూత్రం. మనం నేర్చుకున్నామంటే ఏదో ఒక ఉపయోగం ఉండాలి. విద్యార్థి నిత్య జీవితంలో ఎదుర్కొనే సమస్యలు, అనుభవాలు విద్యా ప్రణాళికలు పొందుపరచాలి. ఇది ఉపయోగిత సూత్రం తెలియజేస్తుంది. అదేవిధంగా విరామకాల సద్వినియోగ సూత్రం. ఉదాహరణ ఏంటి అంటే ఉపయోగకరమైన ఇంటి పనులు, ప్రాజెక్ట్, క్షేత్ర పర్యటనలు, వక్తృత్వం, వ్యాస రచన, వీటి యొక్క నిర్వహణ. అంటే వ్యాసరచన, సాంఘిక శాస్త్ర క్లబ్బులు, మ్యూజియాలు, వీటన్నింటి నిర్వహణే విరామ కాలంలో సద్వినియోగం చేసుకునే విధంగా విద్యా ప్రణాళికను రూపొందించాలి. తర్వాత జీవిత కేంద్రీకృత సూత్రం. అర్థవంత జీవితం గడిపే విధంగా ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించేలా విద్యా ప్రణాళిక నిర్మించాలి.
అర్థవంతమైన జీవితం గడిపే విధంగా ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించేలా ఈ ప్రణాళికను రూపొందించాలి. తర్వాత కేంద్రీకృత సూత్రం. విద్యార్థులు చూడడము వినడం కంటే చేయడం ద్వారా ఎక్కువ గుర్తుంచుకోగలుగుతారు. కృత్య కేంద్రీకృత సూత్రం ఇది. చేయడం ద్వారా, కృత్యం అంటే చేయడం, చేయడం ద్వారా ఎక్కువ గుర్తుంచుకుంటారు. తర్వాత పరిరక్షణ సూత్రం. ప్రతి సమాజానికి తనదైన ప్రత్యేక సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి, ప్రతి సమాజంలో ఉంటాయి. ఆ సాంప్రదాయాలను పరిరక్షించుకుంటూ భావి తరాల వారికి వాటిని అందించే దిశగా విద్యా ప్రణాళిక ఉండాలి. ఇది పరిరక్షణ సూత్రం తెలియజేస్తుంది. తర్వాత సరళ సూత్రం. విద్యా ప్రణాళిక సరళంగా గతిశీలమైనదై ఉండాలి. సమైక్యతా సూత్రం. విద్యార్థి వ్యక్తిగత వికాసం, సామాజిక వికాసం ఈ రెండింటి యొక్క సమైక్యపరిచే విధంగా విద్యా ప్రణాళిక ఉండాలి. అంటే వ్యక్తిగత వికాసము, సామాజిక వికాసాన్ని సమైక్యపరిచేదిగా విద్యా ప్రణాళిక ఉండాలి. సమతౌల్యత సూత్రం. విద్యా ప్రణాళిక భౌగోళిక, చారిత్రక, పౌర విజ్ఞాన, ఆర్థిక అంశాల మధ్య, అంటే చరిత్ర, భూగోళం, అర్థశాస్త్రం, పౌరశాస్త్రం ఈ అంశాల మధ్య సమన్వయంతో పాటు వాటి ఆవశ్యకతను బట్టి సమతుల్యం కూడా ఉండాలి. తర్వాత సమగ్ర వ్యక్తిత్వ వికాస సూత్రం. విద్యా ప్రణాళిక విద్యార్థులను పరిపూర్ణులు చేసేదిగా ఉండాలి. తర్వాత పరిణామక్రమ ఆధారిత సూత్రం. సమాజం గతిశీలమైనది, ఇది నిరంతరము కూడా పరిణామం చెందుతూ ఉంటుంది. విద్యా ప్రణాళిక లేదా పాఠ్య ప్రణాళిక పరిధి రకాలు చూద్దాం. ఇక్కడ మాధ్యమిక విద్యా కమిషన్ ఏమని పేర్కొంది అంటే, విద్యా ప్రణాళికను పాఠశాలలో విద్యార్థులు నిరంతరం పొందే అనుభవాలు బట్టి సమర్థవంతంగా అందించాల్సి ఉంటుంది. విద్యా ప్రణాళిక అనేది పాఠశాలలో విద్యార్థులు నిరంతరము పొందే అనుభవాలు ఏవైతే ఉంటాయో ఆ అనుభవాలు బట్టి ఈ ప్రణాళిక సమర్థవంతంగా అందించాల్సి ఉంటుంది. ఇది మాధ్యమిక విద్యా కమిషన్ పేర్కొంది. ఈ మాధ్యమిక విద్యా కమిషన్ మొదలియార్ కమిషన్ అంటారు. ఈ మొదలియార్ కమిషను 1952-53లో ఏర్పాటు చేయబడింది. తర్వాత కొఠారి కమిషన్, ఇది 1964-66 సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. పాఠ్య ప్రణాళిక నైతిక, సామాజిక, ఆధ్యాత్మిక విలువలు విద్యార్థులు బలపడేటట్టు చూడాలి అని కొఠారి కమిషన్ పేర్కొంది. పాఠ్య ప్రణాళిక అనేది విద్యార్థులకు నైతిక, సామాజిక, ఆధ్యాత్మిక విలువలు పెంపొందించేటట్లు చూడాలని చెప్పేసి కొఠారి కమిషన్ పేర్కొంది. సాధారణ అవసరాలను బట్టి పాఠ్య ప్రణాళిక లేదా విద్యా ప్రణాళిక మూడు రకాలుగా రూపొందించబడుతుంది. సాధారణ అవసరాలను బట్టి మూడు రకాలుగా రూపొందించబడుతుంది. అవి విషయ పాఠ్య ప్రణాళిక, మౌలిక పాఠ్య ప్రణాళిక, దీనినే మూల ప్రణాళిక కూడా అంటారు, కార్యకలాప కృత్యాధార పాఠ్య ప్రణాళిక.
ఈ మూడింటి గురించి చూసినట్లయితే విషయ పాఠ్య ప్రణాళిక. పాఠ్యాంశాలు బోధించడానికి ప్రణాళికను ముందుగానే రూపొందించుకోవాలి. దీనిని బట్టి విద్యార్థులకు విషయ పరిజ్ఞానం అందించబడుతుంది. తర్వాత మౌలిక పాఠ్య ప్రణాళిక. దీనిని మూల ప్రణాళిక అని కూడా అంటారు. ప్రజాస్వామ్య సమాజంలో సమర్థవంతంగా జీవించడానికి అత్యావశ్యకమైన ప్రవర్తన సామర్థ్యాలను వృద్ధి చేసే అనుభవాల సమూహమే మౌలిక పాఠ్య ప్రణాళిక. ప్రజాస్వామ్య సమాజంలో సమర్థవంతంగా జీవించడానికి అత్యావశ్యకమైన ప్రవర్తన సామర్థ్యాలను వృద్ధి చేసే అనుభవాల సమూహమే మౌలిక పాఠ్య ప్రణాళిక. తర్వాత కార్యకలాప కృత్యాధార పాఠ్య ప్రణాళిక. ఈ ప్రణాళికలో కార్యకలాప కృత్యాధార పాఠ్య ప్రణాళికలో విద్యార్థులు అన్నీ స్వయంగా చేయడం ద్వారా నేర్చుకుంటారు. ఇక్కడ విద్యా ప్రణాళిక, పాఠ్య ప్రణాళిక భేదాలు చూసినట్లయితే విద్యా ప్రణాళిక చూద్దాం. అనేక సబ్జెక్టులు సిలబస్ కలిసి విద్యా ప్రణాళిక ఏర్పడుతుంది. అనేక సబ్జెక్టులు వాటి సిలబస్ కలిసి విద్యా ప్రణాళిక ఏర్పడుతుంది. విద్యార్థి సమగ్ర మూర్తిమత్వ అభివృద్ధికి విద్యా ప్రణాళిక తోడ్పడుతుంది. ఒక స్థాయికి సంబంధించింది విద్యా ప్రణాళిక అనేది ఒక స్థాయికి సంబంధించింది. ఉదాహరణ ప్రైమరీ, సెకండరీ స్థాయిలకు చెప్పవచ్చు. తరగతి గదిలోని లేదా తరగతి వెలుపల కార్యక్రమాలను ఈ విద్యా ప్రణాళిక తెలియజేస్తుంది. ఈ పరిధి అత్యంత విస్తృతమైనది, సమగ్రమైనది. విద్యా ప్రణాళిక పరిధి సమగ్ర మూర్తిమత్వ వికాసానికి తోడ్పడుతుంది. కోర్సు లక్ష్యాలను సాధించడానికి అభ్యసన అనుభవాల సమూహమే విద్యా ప్రణాళిక. పాఠశాలలో పాఠ్య, సహపాఠ్య, పాఠ్యేతర కార్యక్రమాలు వివరిస్తుంది విద్యా ప్రణాళిక. పాఠ్య కార్యక్రమాలు, సహపాఠ్య కార్యక్రమాలు, పాఠ్యేతర కార్యక్రమాలను వివరిస్తుంది. తర్వాత పాఠ్య ప్రణాళిక. విద్యా ప్రణాళికలో పాఠ్య విషయానికి సంబంధించింది పాఠ్య ప్రణాళిక అనేది. ఇది ఒక సబ్జెక్టులో బోధించాల్సిన విషయం వివరిస్తుంది. ఈ పాఠ్య ప్రణాళిక ఒక తరగతికి సంబంధించింది. ఉదాహరణ ఏంటి అంటే 7వ తరగతి, 6వ తరగతి ఇటువంటి చెప్పవచ్చు. తరగతికి సంబంధించిన కార్యక్రమాలను తెలుపుతుంది పాఠ్య ప్రణాళిక. దీని పరిధి కేవలం సబ్జెక్టుల విషయ జ్ఞానానికి మాత్రమే పరిమితమై ఉంటుంది. సబ్జెక్టుల యొక్క విషయ జ్ఞానానికి మాత్రమే పాఠ్య ప్రణాళిక పరిమితమై ఉంటుంది. సమగ్ర మూర్తిమత్వ వికాసానికి అవకాశం లేదు ఇక్కడ. సబ్జెక్ట్ లక్ష్యాలు సాధించడానికి కల్పించబడే అభ్యసన అనుభవాల సమూహమే పాఠ్య ప్రణాళిక. సబ్జెక్టుకు సంబంధించిన పాఠ్య, సహపాఠ్య కార్యక్రమాలను ఈ పాఠ్య ప్రణాళిక వివరిస్తుంది. సబ్జెక్టుకు సంబంధించిన పాఠ్య, సహపాఠ్య కార్యక్రమాలను వివరిస్తుంది పాఠ్య ప్రణాళిక.
తర్వాత జాతీయ విద్యా విధానం. ఇందులో 10 మౌలిక అంశాలు ఉన్నాయి. జాతీయ విద్యా విధానము 1986లో ఈ యొక్క అంశాలను సూచించడం జరిగింది. జాతీయ విద్యా విధానం సూచించింది ఈ యొక్క మౌలిక అంశాలను ఎప్పుడు 1986లో. ఈ అంశాలన్నీ పాఠశాలల విద్యా ప్రణాళికలో అమలు చేయబడుతున్నాయి. ఈ 10 అంశాలు కూడా పాఠశాల యొక్క విద్యా ప్రణాళికలో అమలు చేయబడుతున్నాయి. ఆ 10 అంశాలు ఏంటి అంటే భారత స్వతంత్రోద్యమ చరిత్ర, రాజ్యాంగంలో ఇవ్వబడిన హక్కులు బాధ్యతలు, జాతీయ భావన వికాసానికి తగిన విషయం, జాతీయ భావన వికాసానికి తగిన విషయం, భారతీయ సంస్కృతి సాంప్రదాయ పరంపర, స్త్రీ పురుష సమానత్వం, పర్యావరణ పరిరక్షణ, సమానత్వం, ప్రజాస్వామ్యం, సామ్యవాదం, చిన్న కుటుంబ భావన, సాంఘిక పరిధుల తొలగింపు, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం. ఈ 10 అంశాలు కూడా అన్ని పాఠశాలలలో విద్యా ప్రణాళికలో అమలు చేస్తున్నారు. తర్వాత జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005. సామాజిక శాస్త్రాల ప్రయోజనం సర్వీస్ సెక్టార్లో లభిస్తున్న విద్యా అవకాశాలను ఉపయోగించుకోవడానికే పరిమితం కాదు. సామాజిక శాస్త్రాల ప్రయోజనం అనేది సర్వీస్ సెక్టార్లో లభిస్తున్న విద్యా అవకాశాలను ఉపయోగించుకోవడానికే పరిమితం కాదు. విశ్లేషాత్మక సృజనాత్మక ఆలోచన దృక్పథాన్ని, విశ్లేషాత్మక సృజనాత్మక ఆలోచన దృక్పథాన్ని ఏర్పరిచేందుకు పునాదిగా ఈ జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టాన్ని చూడవలసి వస్తుంది. స్వేచ్ఛ, న్యాయం, వైవిధ్యాల పట్ల గౌరవం లాంటి విలువలు పెంపొందించి సుస్థిరం చేసే బాధ్యత సామాజిక శాస్త్రాలపై ఉంది. స్వేచ్ఛ, న్యాయం, వైవిధ్యాల మీద గౌరవం, విలువలు పెంపొందించి సుస్థిరం చేసే బాధ్యత సామాజిక శాస్త్రాలపై ఉంది. వ్యక్తి ప్రయోజనాలు, సమిష్టి ప్రయోజనాలు రెండు కూడా కలిసే ఉండాలి. వీటి మధ్య అగాధం ఏర్పడకూడదు. వీటి మధ్య వ్యక్తి ప్రయోజనాలకు, సమిష్టి ప్రయోజనాలకు వీటి మధ్య అగాధం అనేది ఏర్పడకూడదు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.